కేసీఆర్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, కారు గుర్తుకే బీఆర్ఎస్. గౌరవనీయులు భారత రాష్ట్ర సమితి ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ గారికి, గౌరవ ఎమ్మెల్సీ గారు తక్కలపల్లి రవీంద్రరావు గారికి, గౌరవ మాజీ శాసనసభ్యులు, పక్క నియోజకవర్గం మనందరికి కూడా రసమయి వచ్చిందంటే అంత గొప్ప, చాలా గొప్పగా మనందరం పేరు తీసుకునే మా రసమయి అన్న గారికి, రసమయి బాలకృష్ణ గారికి, వేదిక అలంకరించిన గౌరవ ఎంపీపీ వినోదక్క గారికి, గౌరవ అధ్యక్షులు అంజన గారికి, గౌరవ వైస్ ఎంపీపీ గారు రాజిరెడ్డి గారికి, గౌరవ అధ్యక్షులకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా గ్రామ గ్రామాన్ని నుంచి వెళ్ళి ఈ యొక్క ప్రోగ్రాం విచ్చేసిన చిగురుమామిడి మండలం నుంచి వెళ్ళి విచ్చేసిన అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు, ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులకు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ రమణారెడ్డి గారికి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. నేను చెప్పే రెండే ముచ్చట్లు. చిగురుమామిడి మండలానికి గోదావరి జలాలు ముద్దాడాలి అంటే నేను వినోదన్న కేసీఆర్ గారి దగ్గర కూర్చొని మీరు మానేరు నుంచి వెళ్ళి ఇక్కడ దాకా తీసుకొచ్చిన నీళ్లు, ఇందుర్తి నుంచి వెళ్ళి కూడా మన నీళ్లు సైదాపూర్ తీసుకుపోవడం జరిగింది. ఇది వాస్తవమా కాదా? ఇది వాస్తవమా కాదా? మరి ఆ తర్వాత నీళ్లు కావాలంటే నీళ్ళంతా బ్రహ్మాండంగా వచ్చినాయా? ఎప్పుడైనా ఫోన్ చేస్తే వెంటనే మాట్లాడి మీరు మానేరు నుంచి నీళ్లు కావాలి అనగానే నీళ్లు తీసుకొచ్చినాం. కాలువలో నీళ్లు పోతలేవంటే స్వయాన నేను, నాతో పాటు ఉన్న నాయకులు, కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు ఆ కాలువ ఎంబడి తిరిగి ప్రొక్లేనర్ పెట్టుకొని కాలువ సాఫ్ చేసుకుంటూ నీళ్లు అందించడమా అంతే లేదా? 24 గంటల కరెంట్ వచ్చిందా రాలేదా? జూనియర్ కాలేజు చిగురుమామిడి తీసుకొచ్చినమా తీసుకురాలేదా? ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ పోయినాం. బ్రహ్మాండమైన అభివృద్ధి లోపల రేట్లు ఎంత బ్రహ్మాండంగా పెరిగినాయి. ప్రతి చోట కూడా తవ్వుతే బావిలో నీళ్లు పడ్డాయి. ఇవాళ ఏం పరిస్థితి వచ్చింది? ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? కరెంట్ ఎందుకు మంచిగా ఉండలేదు? నీళ్లు ఎందుకు వస్తలేవు? మా చెర్లు ఎందుకు నిండలేవు? ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఒక్కసారి ఆలోచించుకోవాలి. మొన్న మరి ఏది పడితే అది మాట్లాడినరు, వచ్చి గులగుల పెట్టగానే, ఏదో మాట్లాడగానే, మభ్య పెట్టగానే మహిళలకు 2500 రూపాయలు వస్తాయి, అదేవిధంగా 15,000 రూపాయలు రైతు బంధు వస్తుంది, రైతు బీమా సంగతి దేవుడే ఎరుగు, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం వస్తుంది. వచ్చినాయి అవన్నీ?
వచ్చినాయి అవన్నీ. మరి మనం ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు మనం ఏం చేయాలి? మన వెంట మనిషి నడిచే మనిషిని మనం తీసుకుందామా, లేకపోతే ఇంకెవరికో వేసి అయ్యో అన్యాయం అయిపోయింది అందామా? ఇంతకన్నా ముందు మనము బండి సంజయ్ గారిని గెలిపించుకున్నాం. ఎన్నిసార్లు వచ్చిండు ఆయన? ఎన్నిసార్లు వచ్చిండు చిగురుమామిడికి? ఎంత అభివృద్ధి చేసిండు ఇక్కడ? ఏమన్నా చేసిండా? ఎంతమంది, ఎన్నిసార్లు ఎన్ని ఊరు తిరిగిండు ఇక్కడ? మా వినోదన్న అంతకన్నా ముందు 2018 నుంచి, 14 నుంచి వెళ్ళి 19 వరకు ఎంపీ లెక్క ఉండే. చిగురుమామిడి మండలంలో కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి కోసం అన్ని రకాల సహకారం చేసుకుంటూ ముందుకు వినోద్. మరి 2018 లోపల ఇక ఆయన వచ్చిండు, కరీంనగర్ వచ్చిండు, మనం ఓటేసినాం, గెలిపించినాం. మన ముఖం అయితే చూడలేదు మన ఎంపీ గారు. బండి సంజయ్ గారు చూసిండ్రా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. దయచేసి మళ్ళీ రాబోయే 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో కూడా చిగురుమామిడి మండలం నుంచి వెళ్ళి వినోద్ అన్న భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఓటేసి బ్రహ్మాండమైన మెజారిటీ మన వినోదన్నను గెలిపించుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను.